నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఒక మాట చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్

ఈ హెలికాప్టర్ ఏమి ఏం సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారు ఏం ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు అవునా సార్ అవును అవునా సార్ అవును సార్ అవును వస్తాను రండి సార్ స్వామివారు జాగ్రత్తగా ఉండాలి ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీరు పూర్తిగా